Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ కు మన ఇండియా నుంచి ఇండియన్ సిమ్లు పంపిన ఒక వ్యక్తిని అయితే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి మరి ఎటువంటి సమాచారాన్ని ఈ సిమ్ల ద్వారా పాకిస్తాన్ చేరవేసే అంటే ప్రయత్నం చేస్తాడు? దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్?
యాక్చువల్గా గత కొంతకాలంగా అనేక స్టేట్ పోలీసు కానీ, సెంట్రల్ పోలీస్ కానీ, లేకపోతే ప్రత్యేక విభాగాలు ఇంటెలిజెన్స్ మీద పనిచేస్తున్నాయి. అంటే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఇండియాలో ఎవరెవరిని ఎలా తయారు చేసుకున్నారు, వాళ్ళ నెట్వర్కింగ్ ఏంటి అంటే ఎస్పినోజీ నెట్వర్క్ అంటారు. అంటే గూఢాచారి వ్యవస్థ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా చేస్తున్నారు, దీని మీద నిఘా పెట్టి దీన్ని బ్రేక్ చేయాలనేది ట్రై చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ని బ్రేక్ చేయకుండా మనం వాళ్ళతో యుద్ధం చేయడం కష్టమవుతుంది. ఎందుకంటే మన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ అంతా పాకిస్తాన్కి వెళ్ళిపోతుంది. దీన్ని ఈ వ్యవస్థ ఎప్పటి నుంచో పాకిస్తాన్ ISI develop చేసుకుంటూ వస్తుంది. ఇంతకు ముందు కూడా దీని మీద నిఘా పెట్టలేదని కాదు, పెట్టారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి మన యుద్ధం తర్వాత కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. అదేంటంటే చాలా విషయాలు మన మిలిటరీకి సంబంధించిన విషయాలు ఆల్రెడీ పాకిస్తాన్కి వెళ్ళిపోయినాయి. అంటే మిలిటరీ ఇన్స్టాలేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎయిర్ బేసెస్ ఎలా ఉన్నాయి, ట్రూప్స్ ప్రత్యేక ట్రూప్స్ ఎక్కడెక్కడ ఎలా తిరుగుతారు, ఇదంతా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకనే వాళ్ళు 400-500 డ్రోన్లు ఉపయోగించి మన కరెక్ట్గా మన మిలిటరీ ఇన్స్టాలేషన్ మీద, ఎయిర్ బేస్ల మీద, కాన్వాయ్స్ మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేశారు. ప్లాన్ చేశారంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఇన్పుట్స్ ఉన్నాయి. ఇవి ఎలా వెళ్ళాయి అనేది ఇవాళ సీరియస్గా మిలిటరీ దీని మీద గవర్నమెంట్ని హెచ్చరించింది. సో ఈ నెట్వర్క్ని బ్రేక్ చేయకుండా మనం రేపొద్దున మళ్ళీ పాకిస్తాన్తో వారు వస్తే మనం ఎదుర్కోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఈ నెట్వర్క్ కంప్లీట్గా అంటే ISI వాళ్ళ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అనేది పాకిస్తాన్ యొక్క గూఢాచారి వ్యవస్థ. ఆ వ్యవస్థ మన దేశంలో ఎలాంటి నెట్వర్క్ని ఏర్పరచుకుంటుంది అనేది బ్రేక్ చేయాలి. ఇప్పుడు ఏమైందంటే సొఫిస్టికేటెడ్ సిస్టమ్స్ వచ్చేసాయి. గతంలో లాగా వాళ్ళే వచ్చి ఇక్కడ గూఢాచారులు వచ్చి మన దేశంలో ఉండి సేకరించడం కంటే కూడా రకరకాల పద్ధతులు వచ్చాయి. ఇందులో ప్రధానంగా మూడు పద్ధతుల్ని పాకిస్తాన్ ఉపయోగిస్తుంది. ఒకటేమో వీళ్ళకి డబ్బులు ఇచ్చి మన దేశంలో కొంతమందిని ట్రాప్ చేసి వీళ్ళకి డబ్బులు ఇచ్చి దాని ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం. రెండోదేమో హనీ ట్రాపింగ్. హనీ ట్రాపింగ్ అంటే కొంతమంది అమ్మాయిలు మనకు పరిచయం అవుతారు. మనకు ఇప్పుడు ఫేస్బుక్లోనో ఇన్స్టాలోనో ఉంటాము, వాళ్ళు మనకి రిక్వెస్ట్ పెడతారు, మనం రిక్వెస్ట్ పెడతాము, వాళ్ళు మెల్లగా మాట్లాడిస్తారు. మనం ఆల్రెడీ అబ్బాయిలు ఎవరెవరు అని ఉంటారు, ఎవరన్నా అమ్మాయి మాట్లాడిస్తుందేమో అని. సో ఇంక మనం మెల్లగా మాట్లాడిస్తాం, వాళ్ళు వీడియో కాల్స్ చేయడం వరకు వెళ్ళిపోతారు. సో మెల్లగా మనల్ని ఆ మాయలో దించేసి ఇన్ఫర్మేషన్, మన వీక్నెస్లు, మనకున్న సమస్యలు ఇవన్నీ తెలుసుకొని మెల్లగా అవసరమైతే డబ్బులు హెల్ప్ చేసి అలాగా వాళ్ళు ట్రాప్లో మనల్ని తీసుకెళ్ళిపోతారు. మనకి ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం ఉంది, దానికి ఏదో డబ్బులు ఇస్తారు, నాకు తెలిసిన డాక్టర్ ఉందని చెప్తారు. ఇలాగా మొత్తం మనల్ని వాళ్ళ ఫోల్డ్లోకి తీసుకెళ్ళిపోయి ఇన్ఫర్మేషన్ లాగేయడం అనేది జరుగుతుంది. మూడవది కొయర్సివ్ పద్ధతులు. కొయర్సివ్ అంటే ఫోర్స్ చేసి కొంతమందిని బెదిరించి, లేకపోతే ఇప్పుడు పాకిస్తాన్లో వీళ్ళకి బంధువులు ఉంటారు, ఇంకొకరు ఉంటారు, వీళ్ళు అక్కడికి పోయినప్పుడు వాళ్ళని పట్టుకొని నువ్వు కానీ మాకు పని చేయకపోతే నేను ఇక్కడ మీ బంధువులను చంపేస్తున్నాను, లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేస్తాను, ఏదో ఒకటి బెదిరించి కోయర్సింగ్ మెథడ్స్ అంటారు. ఈ మెథడ్స్ ద్వారా మన ఇంటెలిజెన్స్ మన దేశంలో ఉండే సెన్సిటివ్ సమాచారాన్ని పాకిస్తాను తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఏంటంటే రకరకాల అరెస్టులు మొదలుపెట్టింది. ఎన్ఐఏ కావచ్చు, ఏటీఎస్, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్, తర్వాత నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు, special police units, counter intelligence units, రకరకాల మన దేశంలో ఉండే ఈ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఈ స్పెషల్ టెర్రరిస్ట్ యాక్టివిటీలకు సంబంధించిన డిపార్ట్మెంట్స్ రంగంలో దిగి ఈ అసలు ఎక్కడెక్కడ ఇవి ఉన్నాయి, రెగ్యులర్గా పాకిస్తాన్తో ఎవరెవరు వెళ్తున్నారు ముందు అది చూసారనమాట. అంటే వీసాలు, పాస్పోర్ట్లు చూసుకొని పాకిస్తాన్కి ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఎక్కువ సార్లు ఎవరెవరు వెళ్తున్నారు అనేది ఐడెంటిఫై చేయడం, వాళ్ళ మీద కన్నేసి పెట్టడం. సో వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ వాళ్ళన్ని హ్యాక్ చేసి వీళ్ళు ఏమన్నా చాట్ చేస్తున్నారా అది. మొన్న సిఆర్పిఎఫ్ జవాన్ కూడా అలాగే పట్టుకున్నారు. అతను ఏప్రిల్ 17 వరకు అక్కడ పహల్గామ్లో డ్యూటీలో ఉన్నాడు. వీళ్ళకి ఆ సిఆర్పిఎఫ్లో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ మీద నిఘా పెట్టారు, సోషల్ మీడియాలో చేస్తున్నారు. దాంతో ఇతను దొరికాడు. ఇతను సోషల్ మీడియాలో చేస్తున్నాడు, అతని అకౌంట్ మీద నిఘా పెడితే బ్యాంక్ అకౌంట్కి పాకిస్తాన్ నుంచి లేకపోతే విదేశాల నుంచి డబ్బులు వచ్చినట్టుగా తెలిసింది. దాంతో అతన్ని అరెస్ట్ చేశారు. అలాగా జ్యోతి మల్హోత్రా ఇలాంటి వాళ్ళ మీద కూడా ఇట్లాగే నిఘా పెట్టారు. ఇప్పుడు మన భయ్యా సన్నీ యాదవ్ కూడా అరెస్ట్ చేయడం వెనక ఇదే ఉంది. అంటే ఇతను 5 సార్లు పాకిస్తాన్ వెళ్ళాడు, అక్కడ ఎవరెవరిని కలిశాడు, ఇతనికి ఏమైనా డబ్బులు వచ్చాయి, ఇది ఏదో కొంత వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకపోతే అరెస్ట్ చేసే స్థాయిలో చేయరు, వదిలేస్తారు. కాబట్టి మనవాడి మీద కూడా ఏదో కొంత డౌట్ అయితే ఉంది. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, కానీ వాళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా వాళ్ళు తీసుకెళ్తారు. ఈ నిఘా అనేది ఎలా పెడతారంటే, ఒకటి హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా, అంటే ఆల్రెడీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అలాంటిది ఉంటుంది. రెండోది సర్వైలెన్స్ ద్వారా, డిజిటల్ సర్వైలెన్స్ అంటారు. అంటే మనం ఇప్పుడు ఇలా ఈ మధ్యకాలంలో ఎలాగా ఈ మన పోలీసు డిపార్ట్మెంట్ దగ్గర సాఫ్ట్వేర్లు, హైఫై సాఫ్ట్వేర్లు వచ్చేసి ముఖ్యంగా ఇజ్రాయెల్ నుంచి తెప్పించుకున్నవి. అదేంటంటే సర్వైలెన్స్ సాఫ్ట్వేర్లు. మనం ఇప్పుడు నేను మాట్లాడేదంతా కూడా వాళ్ళు వినొచ్చు. నా ఫోన్లో కానీ వాళ్ళు ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేసి ఉంటే మన డిస్కషన్ అంతా కూడా వాళ్ళు అక్కడ నీట్గా అది అంతా వెళ్ళిపోతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగా లేదు మనం ఏదన్నా సెర్చ్ కొట్టాము, మనం ఏ పని చేస్తున్నా కీబోర్డ్ అంటాం, కీబోర్డ్ యాక్టివిటీ మొత్తం రికార్డ్ అవుతుంది. సో లేదు ఫోన్లో ఏది జరిగినా రికార్డ్ అయిపోతుంది. సో అలాగా కూడా వాళ్ళు నిఘా పెడతారు. కొన్ని ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి మనం ఏదన్నా ఒక వర్డ్ సెర్చ్ చేసాము, అది పదే పదే మనం సెర్చ్ చేస్తున్నాం లేకపోతే ఏదైనా చూస్తున్నాం అంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది, అలర్ట్ వెళ్ళిపోతుంది. ఈ అలర్ట్లో నుంచి ఎవరు రెగ్యులర్గా చూస్తున్నారు, ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ రెగ్యులర్గా ఫాలో అవుతుంటే వాళ్ళకి డౌట్ వస్తుంది. అలాగా వాళ్ళు నిఘా పెడుతున్నారు, దాంట్లో ట్రాప్ వేస్తున్నారు, ఆ ట్రాప్లో అనేక చేపలు పడుతున్నాయి. సో ఇప్పుడు అలాగా లేటెస్ట్గా ఒక సంచలనమైన కేసు దొరికింది. అదేంటంటే మహమ్మద్ కాసిం అని భరత్పూర్లో ఉంటాడు ఇతను. భరత్పూర్ అంటే రాజస్థాన్లో, 34 ఏళ్ళు ఇతనికి. ఒక ముస్లిం క్లర్క్ అని చెప్తున్నారు. క్లర్క్ అంటే అక్కడ మసీదులో పోయి ప్రేయర్స్ చేయడం అవన్నీ చేస్తాడనమాట. సో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే ఇతను ఆగస్టు 2024లో పాకిస్తాన్కి వెళ్ళాడు, మార్చి 2025లో పాకిస్తాన్కి వెళ్ళాడు. టోటల్గా 90 రోజులు పాకిస్తాన్లో ఉన్నాడు. దాంతో ఇతని మీద నిఘా పెట్టారు. ఎందుకంటే ఈ వీసాలు బట్టి నేను ఇందాక చెప్పినట్టుగా ఎవరెవరు ఎక్కువ కాలం పాకిస్తాన్లో ఉన్నారు అనేది లిస్ట్ తీసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి అనేది చెక్ చేసుకొని దాని తర్వాత వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిటీస్ మీద వాళ్ళ ఫోన్ల మీద నిఘా పెట్టడం అనేది చేశారు. అందులో ఇతని మీద ఇప్పుడు అనుమానాలు వచ్చింది. ఇతను కన్ఫామ్గా ఇప్పటి వరకు ఇతను పట్టుకునేది ఎవరు అంటే ఢిల్లీ పోలీస్ స్పెషల్ యూనిట్ అన్న సెల్ అంటారు. స్పెషల్ సెల్ అంటే ఇలాంటి యాక్టివిటీల మీద ఫోకస్ చేస్తుంది ఢిల్లీ పోలీస్ విభాగం. ఆ విభాగంలో ఇతను దొరికాడు, డిజిటల్ సర్వైలెన్స్ దొరికాడు. దొరికిన తర్వాత ఇతన్ని అరెస్ట్ చేసి ఢిల్లీలో కోర్టులో ప్రవేశపెడితే కోర్టు ఇప్పుడు పోలీస్ కస్టడీకి ఇచ్చింది. ఇతన్ని విచారిస్తున్నారు. ఇప్పటి వరకు ఇతని దగ్గర దొరికిన సమాచారం మేరకి ఇతను చేస్తున్న ప్రత్యేక యాక్టివిటీ ఏంటంటే ISI వాళ్ళకి మన ఇండియన్ సిమ్ కార్డులని సప్లై చేస్తున్నాడు. ఇది దొరికిందనమాట ఇన్ఫర్మేషన్. ఇండియన్ సిమ్ కార్డుని ఎందుకు సప్లై చేస్తున్నాడంటే ఇండియన్ సిమ్ కార్డుల ద్వారా ఇండియన్స్ని కాంటాక్ట్ చేయడం. ఇప్పుడు పాకిస్తాన్ నుంచి చేస్తే ట్రాక్ అయిపోతుంది, అదే ఇండియన్ సిమ్ కార్డులో చేస్తే పెద్దగా పట్టించుకోరు, ఇండియాలో ఇండియాలో మాట్లాడుకుంటున్నారు అనుకుంటారు. అందుకని మన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ని బ్రేక్ చేసి ఇండియన్ సిమ్, ఇప్పుడు నాకు మామూలుగానే ఈ మధ్యకాలంలో మనం విదేశీ కాల్స్ని తీయొద్దు అనేది అందరూ చెప్తున్నారు, ఎందుకంటే మోసాలు జరుగుతున్నాయి, డబ్బులు కాజేస్తున్నాయి. సో పాక్ నెంబర్ అయితే అసలు తీయం ఇక్కడ ఎవరు.
అందుకని ఇండియా నెంబర్ అయితే మనం తీస్తాం. ఇప్పుడు అలాగా మనల్ని ట్యాప్ చేయడానికి కోసం, ఇక్కడ కొంతమందిని తయారు చేసుకోవడం కోసం, హనీ ట్రాపింగ్ కోసం ఇండియా నెంబర్. ఇప్పుడు ఎక్కడో నాకు ఒక అమ్మాయి ఫేస్బుక్లో పెట్టింది, తర్వాత అమ్మాయి నేను ఫోన్ చేయమన్నా, ఆ ఫోను ఎక్కడి నుంచి చేయాలి, నేను ఆ అమ్మాయి ఏం చెప్పింది, నేను ఏ ఢిల్లీలో ఉంటానని చెప్పింది అనుకో, నాకు పాకిస్తాన్ నుంచి వస్తే నాకు తెలిసిపోతుంది కదా నెంబర్, నేను చెక్ చేస్తాను. సో ఇదేంది నువ్వు పాకిస్తాన్ నుంచి చేస్తున్నావు, నువ్వు పాక్ అమ్మాయివా, అయితే వద్దులే అని నేను ఆపేస్తా. కాబట్టి ఈ సిమ్ కార్డు ఉన్నింది అనుకో, పాక్లో కూర్చొని ఢిల్లీలో నుంచి మాట్లాడినట్టుగా నాతో మాట్లాడచ్చు. సో అలాగే నన్ను ట్రాప్ చేసేదానికి స్కోప్ ఉంటుంది అనమాట. అట్లా ఈ కాసిం మొహమ్మద్ కాసిం సప్లై చేస్తున్నాడు. ఇతనికి 90 రోజులు అక్కడ పెట్టుకొని ఈ 2 ట్రిపుల్లో ISI handlers ఇతనికి ఎస్పినోజ్లో అంటే సమాచారం ఎలా కలెక్ట్ చేయాలి, ఎలా ఫోటోలు తీయాలి, ఎలా అక్కడున్న ఏజెన్సీల కళ్ళు గొప్పి ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ట్రైనప్ చేశారనమాట. సో ఇతని పని ఏంటంటే, ఒకటి సిమ్ కార్డులు సప్లై చేయడం, రెండు రాజస్థాన్లో మిలిటరీ ఇన్స్టాలేషన్స్, బార్డర్ ఏరియాలో ఎక్కడెక్కడ పోలీసు మోహరింపులు, ప్రత్యేక మిలిటరీ ఇవి హెడ్ క్వార్టర్స్ ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి, కాన్వాయ్స్ ఏమున్నాయి, ఏ రకాల తిరుగుతున్నారు, వాళ్ళ